Hi hello everyone, welcome to Geethu collections అండి. ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన గీతు కలెక్షన్స్లో క్లియరెన్స్ సేల్స్లో ఇంకొన్ని శారీస్ అయితే చూపించేస్తున్నాను. అన్నీ కూడా మంచి మంచి శారీస్ అండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్సే ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ అయితే చేయండి. డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అలాగే మన డైలీ అప్డేట్స్ వచ్చే గ్రూప్ కూడా, వాట్సాప్ గ్రూప్ కూడా లింక్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, సింగిల్సే ఉన్నాయి. తర్వాత మళ్ళీ మనకి ఈ కలెక్షన్స్ అయితే ఉండవండి. ఉన్నప్పుడే, ఈ ఆఫర్లో ఉన్నప్పుడే త్వరగా మీరైతే యూస్ చేసుకొని చక్కగా పర్చేస్ అయితే చేసుకోండి. ఈ శారీస్ చూసారు కదా, ఇదిగోండి ఓపెన్ చేస్తున్న శారీ చూపిద్దాం. సాఫ్ట్ ఆర్గంజా శారీస్ అండ్ మొత్తం కూడా స్కాలప్ వర్క్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, మనకి అంత హెవీగా కూడా ఉండదు, చాలా లైట్ వెయిట్గా ఆర్గంజా శారీస్ విత్ మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. ఈ శారీస్ కూడా ఇప్పుడు మనం ఇచ్చే price four double nine rupees అండి. వీటిలో కలర్స్ చూపించేస్తున్నాను చూడండి, అన్నీ కూడా డిజైనర్స్ చాలా బాగున్నాయి. ఫోర్ అయితే ఉన్నాయి దీంట్లో, one two three digital four saris అయితే ఉన్నాయండి. ఎన్ని శారీ కాస్ట్ కూడా four double nine rupees free shipping. ఇదైతే సింగిల్ శారీనే ఉందండి. చూడండి, మంచి వర్క్ శారీ, చందేరి కాటన్లోనే చాలా బాగుంటుంది. డిజైనర్ శారీ అండి, సింగిల్ శారీ మాత్రమే ఉంది. దీని కాస్ట్ కూడా ఇప్పుడు ఇది ట్వెల్వ్ హండ్రెడ్ శారీ అండి. ఇప్పుడు క్లియరెన్స్లో జస్ట్ ఫోర్ డబల్ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీ కూడా just four double nine rupees free shipping అండి. మీకు ఒక్కొక్కటి చూపించేస్తున్నాను, మీకు ఏది నచ్చితే కనుక అదైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీస్ కూడా చాలామంది మన కస్టమర్స్కి ఐడియా ఉంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మనం ఫ్రీ షిప్పింగ్కి సేల్ చేసిన శారీస్. టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, రెడ్ అండ్ ఎల్లో. చూడండి, టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. వీటి ప్రైస్ కూడా ఫోర్ డబల్ నైన్ రూపీస్. ఇంకోటి వచ్చేసరికి డోలా శారీస్ అండి. డోలాలో మనకి జా చూడండి ఈ విధంగా బాందిని మొత్తం శారీ అంతా ఈ విధంగా వస్తుంది. డోలా పటోలా శారీస్ అండి. వీటిలో టూ కలర్స్ కాంబినేషన్స్ కొంచెం అవైలబిలిటీగా ఉన్నాయి. టూ శారీస్ కూడా మల్టిపుల్ పీసెస్లో కూడా ఉన్నాయి. Blue and pink, red and black colour, ఈ టూ కలర్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి జార్జెట్ శారీస్. బ్లౌజ్ అయితే మనకి మంచిగా ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా సింగిల్ కలర్ కాంబినేషన్లోనే మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఫోర్ డబల్ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ కలర్ శారీ చూడండి, ఇది కూడా జస్ట్ సింగిల్ శారీ మాత్రమే ఉంది. దీని కాస్ట్ కూడా ఫోర్ డబల్ నైన్ రూపీస్. ఇంకొక శారీ వచ్చేసరికి చూడండి, ఈ శారీస్ అయితే మనం చాలా శారీస్ సేల్ చేసాము. చూడండి, డోలా శారీస్ బోర్డర్తో విత్ లేస్ వర్క్ అయితే వచ్చింది, చాలా బాగున్నాయి. దీని కాస్ట్ కూడా ప్రజెంట్ అయితే ఫోర్ డబల్ నైన్ రూపీసే. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి రెయిన్బో శారీస్ అండి, విత్ ఆలియా భట్ శారీస్ అన్నారు కదా, మంచి ట్రెండింగ్ అయితే నడిచినాయి ఈ శారీస్, చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ. ఇవైతే మనం నైన్ హండ్రెడ్కి సేల్ చేసిన శారీస్ ఇప్పుడు కూడా సేమ్ ప్రైస్ ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాము. అన్నీ కూడా ఫోర్ డబల్ నైన్లోనే ఇచ్చేస్తున్నాం. చూడండి ఈ శారీస్ కూడా మెరూన్, అన్నీ కూడా సింగిల్ సింగిల్స్ ఉన్నాయి చూసారు కదా. ఇదైతే సంస్కార్ బ్రాండ్ శారీ, సింగిల్ శారీ, బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది చూసారు కదా. ఈ శారీస్ అన్నీ కూడా క్లియరెన్స్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా చెప్పానండి. మీరు మళ్ళీ సేమ్ రిపీట్ ఈ శారీని ఇంకో టూ శారీస్ కావాలి, అలాగా ఇంకొక శారీ కావాలన్నా కూడా లేవండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్సే క్లియరెన్స్లో ఇచ్చేస్తున్నాం కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసేసుకుంటే అస్సలు మిస్ అవ్వద్దు. లిమిటెడ్ స్టాక్స్ అన్నీ ఉన్నాయి. శారీస్ అన్నీ కూడా విత్ బ్లౌజ్తో ఉంటాయి, ఎక్కడ డ్యామేజ్లు ఏమీ కూడా ఉండవండి. క్లియరెన్స్లో ఈ రేట్కి ఇస్తున్నాం కదా, ఏమైనా క్వాలిటీ తక్కువగా ఉంటుంది అనుకునేది కూడా ఏమనుకోవద్దు. అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీని ఇస్తున్నాము, క్లియరెన్స్ సేల్స్లో మాత్రమే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching.